కుర్రలు రాకూడదు. తెలుగుదేశం పార్టీ హయాంలో నారాయణ గారు కట్టించిన ఇల్లు ఉన్నాయి. కుడి పక్కన చూస్తే మన ఈ విడతలో మన వైఎస్ఆర్సీపీ హయాంలో ఏంటంటే కట్టిన ఇల్లు ఉన్నాయి. ఈ రెండు కానీ పోల్చి చూస్తే సార్ నాణ్యత ఎడం పక్కన ఉండే వాటికి ఎక్కువ బాగున్నాయని చెప్తున్నారు. దానికి వాళ్ళే చెప్తున్నారు. నేను కూడా అడిగున్నా, అయ్యా మీరు ఇల్లు కట్టుకోవాలన్నా సీసీ రోడ్లు వేయాలన్నా ఇసుకే కదా ముఖ్యంగా కావాల్సిన దాంట్లో మెయిన్ కాంపోనెంట్ అంటే, దానికి వాళ్ళు అవును అంతే కదా సార్ అంటున్నారు. ఆ ఇసుక ఎప్పుడైతే వ్యాపారంగా మారుస్తారో, వ్యాపారంగా మార్చి పక్క రాష్ట్రాల్లోకి టన్నుకి లక్ష రూపాయలు ఎనభై వేలు చొప్పున అమ్ముతా ఉన్నారో, మనకి ఇంకా మన ఊర్లో ఇసుక దొరికే సమస్య అనేది ఇంకా పెద్ద సమస్యగా తయారవుతుంది ఇంకా రానున్న రోజుల్లో. వాళ్ళు అదే అంటున్నారు, సార్ ఎప్పుడైతే ఇది ఆపితేనే మన ఊర్లో మనము స్వేచ్ఛగా బ్రతకగలము అంటున్నారు. ఇల్లు కట్టుకోవాలన్నా కూడా ఇల్లు కట్టుకోలేని పరిస్థితి ఇప్పుడు. సో ఇవన్నీ ఏంటంటే పెద్ద పెద్ద సమస్యలుగా వాళ్ళ కళ్ళ ముందర కనిపిస్తూ ఉన్నారు. ఇంకొకటి కూడా ఏంటంటే వాళ్ళు దీన్ని కూడా అడుగున్నారు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది కూడా కొంతమంది ప్రస్తాపన తీసుకొచ్చున్నారు. వాళ్ళకు కూడా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పున్నాం. ఒక్కొక్కరికి ఏంటంటే ఒక ఎకరాను ఐదు సెంట్లు, ఎకరము రెండు ఎకరాలు అట్లా ఉన్నారు వాళ్ళకి కూడా. వాళ్ళు కూడా ఏంటంటే ఇది ఒక భయభ్రాంతులకు గురవుతూ ఉన్నారు. సరే ఇవన్నీ ఏంటంటే ఇంటింటికి తీసుకొని ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ పోతా ఉన్నాం. టీడీపీ గవర్నమెంట్ కానీ తీసుకొస్తే రేపు ఈ సమస్యలన్నిటికీ పరిష్కారం చేస్తాము. మేనిఫెస్టో గురించి కూడా కొన్ని కొన్ని ముఖ్యమైన అంశాలు తీసుకొని వచ్చున్నాము. ఇంకొకటి అందరికీ చెప్పాల్సిన ఒక కాంపోనెంట్ ఏంటంటే ఒక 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 ఇదేంటంటే ఎస్సీ ఎస్టీ వాళ్ళ కార్పొరేషన్ నిధులు అనేటివి కొన్ని ప్రత్యేకంగా సప్లాన్ నిధులు ఉండేటివి. ఆ నిధులు ఏం చేసినారంటే గత ఐదు సంవత్సరాల్లో అవన్నీ రిజర్వ్డ్ ఫండ్స్ అనమాట. కేవలం ఆ వర్గానికి ఆ కమ్యూనిటీకి మాత్రమే చెందాల్సిన నిధులు అవన్నీ. అంటే కేవలం వాళ్ళ సంక్షేమానికో వాళ్ళ అభివృద్ధి కోసమో వాటి కోసమే వాడాల్సిన నిధులు కొన్ని ఉన్నాయి. ఈ ప్రభుత్వంలో ఏం జరిగిందంటే గత ఐదు సంవత్సరాల్లో ఆ నిధులని పక్కదావను పట్టించి తీసుకొని ఈ జనరల్ స్కీమ్స్ అన్ని అనమాట. ఇవన్నీ నవరత్నాలు అనేటివి జనరల్ స్కీమ్స్. ఆంధ్ర రాష్ట్రం మొత్తం ఒక కమ్యూనిటీకి అనేది సంబంధం లేకుండా మొత్తం రాష్ట్రం మొత్తం మొత్తము అందరికీ ఇచ్చే జనరల్ స్కీమ్స్ ఇవి నవరత్నాలు. ఈ డబ్బులు ఎత్తుకొని ఏంటంటే ఈ నవరత్నాల్లో చల్లేస్తున్నారు. సో దాని అర్థం ఏంటంటే ఇప్పుడు ఈ వర్గము ఒక పది మంది ఉంటారు, వంద మంది జనరల్ కేటగిరీలో ఉంటారు. ఈ పది మందిని కూడా దాంట్లో కలిపి వాళ్ళకి ఇచ్చేసరికి పూర్తిగా అందాల్సిన అందాల్సిన వాటివి కూడా అందడం అందకుండా పోతా ఉండే. ముఖ్యమైన ఎగ్జాంపుల్ ఏంటంటే అమ్మఒడి. అమ్మఒడి తీసుకుంటే మిగతా అన్ని మనం చెప్పాల్సిన అవసరం లే. అక్కడనే ప్రతి తల్లికి ఏంటంటే అన్యాయం జరుగుతూ ఉంది. వాళ్ళే చెప్తున్నారు, సార్ ఇప్పుడు ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుందా లేకపోతే తల్లి నిర్ణయం తీసుకోవాలన్నా, ఏ బిడ్డను చదివించాలనేది, ఒకటో బిడ్డను చదివించాలా రెండో బిడ్డను చదివించాలా, ఇది ఒక సమస్య. ఇంకోటి ఏంటంటే ప్రతి ఊర్లో ఈ ఊర్లో కూడా నిరుద్యోగ సమస్య బాగా గట్టిగా కనిపిస్తూ ఉంది. ఉద్యోగాలు కంప్లీట్ అయి ఉన్నాయి, ఇంకా కొంతమంది ఫైనల్ ఇయర్లో ఉన్నారు, కొంతమంది ఏంటంటే పూర్తి పూర్తి. సో ఇవాళ మనము ముదివర్తి గ్రామంలో ఇక్కడ ఇంటింటికి అంటే గడప గడప ప్రచారానికి వచ్చినాము ఇక్కడ. సో ఇక్కడ కూడా గత I think రెండు రోజుల నుంచి తిరుగుతూ ఉన్నాం. ఇక్కడ ప్రతి ఇళ్లలో తిరుగుతున్నాము. అది కులము మతము చిన్న పెద్ద ఏమీ విభేదాలు లేకుండా తిరుగున్నాం. ముఖ్యంగా ఈ కమ్యూనిటీస్ అన్నీ ఏంటంటే ఎస్సీ, ఎస్టీ, బీసీలు, మైనారిటీలు ఉన్నారు, ప్లస్ ఓసీలు కూడా ఉన్నారు. అన్ని వర్గాల వాళ్ళు ఉన్నారు. ఏ వర్గానికి ఏ ఇంటికి పోయినా కూడా ఒక కామన్ సమస్య వచ్చి అమ్మఒడి అనేది సమస్య. ఇప్పుడు ఒక ఊర్లో తీసుకుంటే దాదాపు డెబ్బై ఐదు నుంచి ఎనభై ఐదు శాతం వరకు ప్రతి ఇంట్లో మినిమం ఇద్దరు బిడ్డలు ఉన్నారు. తల్లికి ఇద్దరు బిడ్డలు ఉన్నారు. ఆ తల్లులు ఏంటంటే ఇదే అడుగుతున్నారు, మాకు ఫస్ట్ ఏమో ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమంది బిడ్డలకి పదిహేను వేలు, ఇద్దరు బిడ్డలు ఉన్నారనుకోండి, పదిహేను వేలు పదిహేను వేలు చొప్పున ముప్పై వేల రూపాయలు సంవత్సరానికి ఇచ్చి చదివిస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పింది, హామీ ఇచ్చిందని చెప్తున్నారు వాళ్ళే. తీరా ఒక సంవత్సరం ఇచ్చినారని చెప్తున్నారు, రెండో సంవత్సరం ఏంటంటే అది ఆపేస్తున్నారంటారు. అది వాళ్ళు మనల్ని ప్రశ్నించడం జరిగింది ఈ గడప గడపకు పోవడం వల్ల. సో దాన్ని మనమే చెప్తా ఉన్నాం. సో అమ్మ తల్లి మీరు ఎట్లా మేనేజ్ చేస్తున్నారంటే ఆ పదిహేను వేల రూపాయలు మా నెత్తి మీద భారం పడతా ఉంది అనేది వాళ్ళు కూడా మా దగ్గర మా నోటీసు తీసుకొచ్చున్నారు. సో దానికి మనం ఏం చెప్పున్నామంటే రేపు జూలైలో జూన్లో ఎలక్షన్స్ కంప్లీట్ అయ్యి, అంటే రేపు మా మార్చ్ రేపు మే థర్టీన్త్న ఎలక్షన్స్ కదా, ఓటేసి గెలిపించినారనంటే మీకు తెలుగుదేశం పార్టీ తరఫున హామీ ఏమిస్తామన్నామంటే అమ్మఒడి అందరికీ ఇస్తామంటున్నారు. ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమంది బిడ్డల్ని చదివిస్తామంటున్నారు. సో దాంతో వాళ్ళు కొద్దిగా హ్యాపీ అయి ఉన్నారు. రెండోది ఏంటంటే పెన్షన్లు. పెన్షన్లు చాలా వరకు ఏంటంటే ఏదో చిన్న చిన్న సమస్యలు చెప్పో లేకపోతే అది లేదు ఏదో కారణాలు లేకుండా వాళ్ళు పెన్షన్లు ఆపేస్తున్నారు కొంతవరకు. దక్కాల్సిన వాళ్ళకి దక్కడం లేదు. ఇంకొకటి రెండో సమస్య వచ్చి ముఖ్యంగా మెయిన్ ఈ ఇసుక మాఫియా. ఇసుక అనేది పెద్ద సమస్యగా ప్రతి ఇంట్లో మనిషి మాట్లాడే అవకాశాలు మేము కల్పిస్తా ఉంటున్నారు, గట్టిగా హామీ ఇచ్చున్నారు. ప్రభుత్వం వచ్చిన ఫస్ట్ సిక్స్టీ డేస్లోనే మెగా డిఎస్సి అనౌన్స్ చేస్తారు. మెగా డిఎస్సి అనౌన్స్ చేసినారనుకోండి, చాలా మంది ఉన్నారు పదో తరగతి చదివిన వాళ్ళు డ్రాప్అవుట్స్, అంటే డబ్బులు అందకపోవడం వలన చేతికి వాళ్ళకి ఏంటంటే వాళ్ళ స్తోమత లేకపోవడం, చదువుకోకూడదు చదువుకోలేకపోవడం వల్ల పదో తరగతికి పన్నెండో తరగతికి ఏంటంటే డ్రాప్అవుట్ అయి ఉన్నారు. నేను వాళ్ళకు కూడా అదే చెప్తా ఉన్నా, రేపు స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ కూడా NELLORE టౌన్లలో పెడతారు. వీళ్ళు పోయి రేపు ఉద్యోగాలకి కావాల్సినటువంటి నైపుణ్యాలు, స్కిల్స్ ఉంటాయి కదా, అవి నేర్చుకుంటే టక్కని వాళ్ళు ఏంటంటే నెక్స్ట్ సిక్స్ మంత్స్ సెవెన్ మంత్స్లో ఏంటంటే వాళ్ళకి దొరికిన ఉద్యోగాలు వాళ్ళు జాయిన్ అయిపోవచ్చు. ఇదే ఏంటంటే మార్కెట్కి మనం నేర్చుకున్న దానికి అప్గ్రేడ్ అవ్వడం, మార్కెట్ కావాల్సిన నిపు నైపుణ్యాలు కొన్ని ఉంటాయి, మనం కాలేజీల్లో నేర్చుకున్న నైపుణ్యాలు కొన్ని ఉంటాయి. ఈ రెండింటిని మధ్యలో ఉండే గ్యాప్ని మనం లింక్ చేయాలంటే, తగ్గించాలి అని అంటే స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ అవసరం. ఆ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ పెట్టిన దానికే దాంట్లో ఏదో తప్పులు జరిగి ఉన్నాయి, అది జరిగి ఉన్నాయని చెప్పేసి చంద్రబాబు గారిని జైలుకు పంపించడం కూడా జరిగింది. అది మీరందరికీ తెలిసే ఉంటుంది. కానీ అక్కడ ఏమి ప్రూవ్ కాలే. కానీ నిజానికి ఏంటంటే దాని యొక్క ఇంపార్టెన్స్ అదే అనమాట. తిరిగి ఆయన కానీ మళ్ళీ వచ్చినాడంటే ఈ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్, మనకు కావాల్సిన ఉద్యోగాలు, పరిశ్రమలు అన్నీ కూడా తీసుకొచ్చి మనం మన చేతికి అందజేస్తామంటున్నారు. ముఖ్యంగా మన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఎంపీగా గెలిపి గెలిపిస్తానండి, అందరికీ చెప్తా ఉండేది అదే. మనకి NELLORE మెయిన్ రోడ్లో హైవేలో ఏంటంటే ఇఫ్కో ల్యాండ్స్ అని ఉన్నాయి. అక్కడ దాదాపు మూడు వేల ఎకరాల పై చీలిక ఏదో ఉన్నట్టున్నాయి. గత ఇరవై సంవత్సరాలుగా అవన్నీ ఖాళీగా బీడుగా పడి ఉన్నాయి. ఆయన ఏమంటున్నారంటే ఇప్పుడు మనం ఎన్డీఏ కూటమిలో ఉన్నాం కాబట్టి, మోడీ గారికి మనకి మంచి సత్సంబంధాలు ఉన్నాయి కాబట్టి ఆయనతో నేను మాట్లాడి ఒకటో రెండో సంస్థలు కానీ తీసుకొచ్చి మొదలు పెడితేనయ్యా ఆటోమేటిక్గా ఏమవుతుందంటే ఉద్యోగ అవకాశాలు రావడం మొదలు పెడతాయి. దాన్ని చూసి ఏంటంటే ఒకటి కానీ వచ్చింది అనుకోండి, మిగతాయి కూడా ఒకటెంబడి ఒకటి ఒకటెంబడి ఒకటి వస్తుంది. ఇప్పుడు మీరు ఏం తడ దగ్గర శ్రీ సిటీ అనేది ఒక మోడల్ డెవలప్ చేస్తున్నారు. ఆ మోడల్ డెవలప్ చేసిన గత ఇరవై సంవత్సరాలుగా పెంచుకుంటా వచ్చినారు. అర్థమైందా? ఇప్పుడు అదే పద్ధతిలో ఏంటంటే ఇక్కడ కూడా నేను చేసి చూపిస్తాను అంటున్నారు. సరేనా? మనం ఏం చేయాలనంటే వీళ్ళ మీద నమ్మకం పెట్టుకొని, వీళ్ళు మంచి వాళ్ళు, వీళ్ళు ఏంటంటే వాళ్ళ నామినేషన్ వేస్తున్నారు చూడండి, క్లీన్ షిట్ అనేది అందరికీ తెలుసు, వాడు ఒక్క కేసు కూడా లేదు అక్కడ. అవతల వాళ్ళ మీద చూడండి ఎన్ని కేసులు పడి ఉన్నాయి. ఇంకా కాంపిటీషన్ అనేది ఎక్కడుందయ్యా మాకు అవతల పక్క అభ్యర్థికి కాంపిటీషన్ అనేది నాకైతే కనపడడంలే. కాబట్టి ఈసారి ఖచ్చితంగా ఎంపీ సీట్కి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఎంపీగాను, ప్రశాంత్ అమ్మగారు మన కోవూరు నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు. కాబట్టి ఇద్దరికి అత్యధిక మెజారిటీతో కానీ మీరు కానీ గెలిపించినారనంటే మన ఊరు సుభిక్షం అవుతుంది, సస్యశ్యామలం అవుతుంది తిరిగి. సరేనా? మనిషికి రెండు ఓట్లు వేసి గెలిపించాలి సైకిల్ గుర్తు. సరేనా? ఉంటానండి.
మందికి ఎంతో మందికి వాళ్ళ స్కూళ్ళ తరపున కానీ, హాస్పిటల్ తరపున కానీ, గుళ్ళకి చాలా సేవామూర్తుల వాళ్ళు వాళ్ళని మనం గెలుచుకొని, మనకున్న ఎమ్మెల్యే గురించి అందరికీ తెలుసు. ఎలక్షన్ టైంలో కనపడతాడు, తర్వాత ఇంటి దగ్గర దా దగ్గరగా రానీడు. ఆయన సంగతి తెలిసిందేను. ఆయన గ్రా మండలంలో ఒక్కొక్క నాయకుని పెట్టుకుని వాళ్ళనే పోషించుకుంటాడు కానీ మిగతా నాయకులను ఎవరిని దగ్గర తీసిందేం లేదు. అందుకే ఈ ఐదేళ్ళలో మన దగ్గర దగ్గర ఇరవై సంవత్సరాలు వెనకబడిపోయి ఉన్నాము. మన చంద్రబాబు నాయుడు గారిని గెలిచి, పైన మోడీ గారు గెలిచి మళ్ళీ మనం ఒక పదేళ్ళు ముందుకు పోవాలి. మనందరూ ప్రతి ఒక్కరు చదువుకున్న విద్యార్థులు అందరూ ఆలోచించి ఈసారి ఓటు వేసేటప్పుడు ఖచ్చితంగా ఓటుకి డబ్బులు అనేది కాదు, ఓటుకి ఖచ్చితంగా ఆలోచించి ఓటేయాలి. ఈసారి చంద్రబాబు గారు వస్తేనే మన ఆంధ్ర రాష్ట్రం, లేదంటే మనం కూడా ప్రజెంట్ శ్రీలంక లాగా ఎట్లా ఉందో దానికన్నా ఇంకా ఘోరంగా తయారైపోతాము. ఆలోచించుకొని ప్రతి ఒక్కరూ తెలుగుదేశానికి రెండు ఓటు ముట్టలేసి మన వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారిని, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాల్సిందిగా కోరుతున్నాం.
మన.